అబ్బా, ఈ నాన్నేంటి ఇంకా రావటం లేదు పొలం దగ్గర నుంచి? నాకేమో టైం అవుతుంది. నాన్న వచ్చి డబ్బులు ఇస్తే కానీ నేను వెళ్ళలేను. బా, ఈ నాన్నకు అసలు టైం సెన్సే లేదు. ఈ టైం వరకు పిల్ల ఎదురు చూస్తూ ఉంటుందే. పిల్లకు వెళ్ళి డబ్బులు ఇస్తే కానీ పిల్ల పని పూర్తవ్వదు. ఇంటికి వెళ్ళి పిల్లకి డబ్బులు ఇద్దామనే లేదు ఈ పెద్ద మనిషికి. రాని ఈరోజు నాన్న సంగతి అటో ఇటో తేల్చాలి. రేపటి నుంచి ఒక టైం మెయింటైన్ చేసేలాగా చెయ్యాలి అని చెప్పి సువర్ణ తండ్రి కోసం ఎదురు చూస్తూ ఆరు బయట నుంచుంటుంది. వచ్చావా? ఏంటి నాన్న, రోజు చెప్పాలా నీకు? ఈ టైంకి నేను బయటికి వెళ్తానని నీకు తెలుసు కదా. నువ్వు డబ్బులు తీసుకొచ్చి ఇస్తే కానీ నేను వెళ్ళలేనని కూడా నీకు తెలుసు కదా. ఉం? అక్కడ పానీపూరి బండివాడు కూడా నా కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉంటాడు. అయ్యో, నా కూతురికి పానీపూరి అంటే చాలా ఇష్టమే. రోజు పానీపూరి తినకుండా అస్సలు ఉండలేదే. అన్నం తినకుండా అయినా ఉంటుంది కానీ పానీపూరి తినకుండా మాత్రం ఉండలేదు అనే విషయం తెలిసి కూడా నువ్వు కావాలనే లేట్ చేస్తున్నావు. అంటే నా చేత ఈ పానీపూరి తిండి మాన్పించాలని ప్రయత్నం చేస్తున్నావా?
అయ్యో నా తల్లి, నీ పానీపూరి తిండి వల్ల నాకు వచ్చిన డబ్బులన్నీ ఖర్చు అయిపోతున్నాయి. నీ పెళ్లి కోసం నేను ఒక్క రూపాయి కూడా దాచిపెట్టలేకపోతున్నానే. మనిషి అనేవాడు ఓ పదికో ఇరవైకో మహా అయితే వంద రూపాయలకో తింటాడు. రోజు నాకు వచ్చే వెయ్యి రూపాయలు తీసుకొచ్చి నీ చేతిలో పెట్టడం, నువ్వు వెళ్ళి పానీపూరి తిని రావటం, రోజు ఇదే జరుగుతుంటే ఇంకా నేను డబ్బులు ఎప్పుడు కూడబెట్టాలి? నీ పెళ్ళి ఎప్పుడు చెయ్యాలి? ఇంకా మీ కాంతమ్మత్త తన కొడుక్కి చేసుకుంటానంటుంది కాబట్టి సరిపోతుంది, కానీ లేకపోతే నీకు ఈ జన్మలో నేను పెళ్లి చేయలేను నీ తిండి పిచ్చి వల్ల. వచ్చావా రామ్మ సువర్ణ, నీకోసమే ఎదురు చూస్తున్నాను. నువ్వు బోణీ చేస్తే ఇంకెవ్వరూ బోణీ చేయవలసిన అవసరమే ఉండదమ్మా. ఎందుకంటే మొత్తం పానీపూరీలు నువ్వే తినేస్తావు కదా. రోజు గంటలు గంటలు ఉంటే గానీ అమ్ముడు పోని పానీపూరి నీ వలన ఈ రెండు నెలల నుంచి ఒక్క పది నిమిషాల్లో అమ్ముకొని ఇంటికి వెళ్ళిపోతున్నాను. హాయిగా ఇంటికి వెళ్ళి ఫ్యాన్ కింద పడుకొని నిద్రపోతున్నాను. రోజు మా పిల్లల్ని బాగా చదివించుకుంటూ ఉంటున్నాను. రమ్మారా, త్వరగా తిను.
ఊరుకో బాబాయ్, నువ్వు మరీను. నేనేం పెద్దగా తింటున్నానని నువ్వు నాకు అలా దిష్టి పెడుతున్నావు? ఓ వెయ్యి రూపాయలకో లేదా ఐదు వందలకో తింటాను అంతే కదా. నీకు తెలుసు కదా బాబాయ్, నేను అన్నం లేకపోయినా బతకగలను, కానీ ఈ పానీపూరి తినకపోతే మాత్రం అస్సలు బతకలేను. పైగా నువ్వు చేసే పానీపూరి అయితే చాలా సూపర్గా ఉంటాయి. నాకు నిద్దట్లో కూడా పానీపూరి కలలే వస్తూ ఉంటాయి బాబాయ్. ఇంకా చాలే పానీపూరి పెట్టు అని చెప్పి వెయ్యి రూపాయలకి పానీపూరి తిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కాంతమ్మ కొడుకు రమేష్తో సువర్ణకి పెళ్ళవుతుంది. కాంతమ్మ సువర్ణని చాలా బాగా చూసుకుంటుంది. కాంతమ్మ కొంచెం పిసినారిది, కానీ కొడుకు కోడలి విషయంలో మాత్రం ఆ పిసినారితనాన్ని పక్కన పెట్టి కొడుకు కోడళ్ళిద్దరినీ బాగా చూసుకుంటుంది. కొన్నాళ్ళు పానీపూరిని మర్చిపోయినట్టే సువర్ణ ప్రవర్తిస్తుంది, కానీ మనసులో మాత్రం తనకు పానీపూరియే గుర్తుకు వస్తూ ఉంటుంది. అబ్బా, ఏమంటూ పెళ్లి చేసుకున్నానో కానీ వారం రోజుల నుంచి కడుపులో ఒక్క పానీపూరి కూడా పడలేదు. ఎన్ని చికెన్లు తిన్నా మటన్లు తిన్నా ఏది తిన్నా పానీపూరికి మాత్రం సరి రావటం లేదు. నాకు ఎంత తిన్నా సరే కడుపులో ఇంకా పానీపూరి కోసం ప్లేస్ ఉంటుంది. ఈ తిండి విషయం మా అత్తయ్యకి తెలిస్తే అసలే పిసినారిది, నన్ను ఇంట్లోంచి వెళ్ళగొడుతుందని నాన్న చెప్పాడు. కానీ ఇంకా నా వల్ల మాత్రం కావడం లేదు ఈ పానీపూరి తినకుండా ఉండడం. ఏం చేయాలో అర్థం కావటం లేదు అని వంటగదిలో ఆలోచిస్తూ ఉంటుంది సువర్ణ. ఏమైందే సువర్ణ? సువర్ణను గమనించిన అత్తగారు, ఎందుకు రెండు రోజుల నుంచి అదోలా ఉంటున్నావు? అన్నమైనా సరిగ్గా తింటున్నావా లేదా? ఏమైందో చెప్పమ్మా, నేను మీ అమ్మలాంటి దాన్ని. నీ సమస్య ఏంటో నాకు చెప్తే నా వల్ల చేతనైతే దాన్ని నేను తీరుస్తాను, లేదా మీ నాన్న వాళ్ళ మీద దిగులుంటే చెప్పు, నేను తీసుకువెళ్ళి మీ అమ్మా నాన్నలను చూపించి మళ్ళీ తీసుకుని వస్తాను. ఈ మాత్రం దానికి ఎందుకే నువ్వంత దిగాలుగా ఉంటున్నావు? ఇంట్లో నువ్వు అలా ఉంటుంటే నా మనసేం బాగోటం లేదమ్మా అంటుంది. ఏం లేదు అత్తయ్య, అలా ఏం లేదు, అమ్మా నాన్న ఏం గుర్తు రావట్లేదు. నువ్వు ఇంత బాగా చేసుకుంటుంటే నాకు అమ్మా నాన్న ఎందుకు గుర్తుకొస్తారు అత్తయ్య? కానీ ఒక విషయం చెప్పాలత్తయ్య, అది అది నాకు పానీపూరి అంటే చాలా ఇష్టం అత్తయ్య. పెళ్ళైన దగ్గర నుంచి ఇంతవరకు పానీపూరి తినలేదు, అందుకే నా మనసు అదోలాగా ఉంది.
అందుకే అత్తయ్య, ఈ విషయం మీకు చెప్తే ఏమనుకుంటారో అని చెప్పలేక నాలో నేనే నలిగిపోతూ ఉన్నాను. పానీపూరి తినాలని కోరికతో అలా ఎప్పుడూ నీరసంగా ఉంటున్నాను అని సువర్ణ చెప్తుంది అత్తగారికి. అత్తగారు సువర్ణని పానీపూరి దుకాణానికి తీసుకువెళ్తుంది. అక్కడ సువర్ణ, ఆ బాబాయ్, నువ్వేంటి ఇక్కడ పానీపూరి బండి కొత్తగా? నేను ఈ ఊరికి కొత్తగా పెళ్ళై కోడలుగా వచ్చాను బాబాయ్, ఈవిడ మా అత్తగారు. నువ్వేంటి ఇక్కడ బండి పెట్టావు? నేను నీ బండి మిస్ అవుతున్నాను, నీ పానీపూరి మిస్ అవుతున్నానని చాలా బాధపడ్డాను. కానీ దేవుడు నా కోసం నిన్ను వెతుక్కుంటూ మా ఊరు పంపించాడు బాబాయ్. వెయ్యి వెయ్యి త్వరగా పానీపూరి వెయ్యి అని సువర్ణ గబగబా పానీపూరి తినడం మొదలు పెడుతూ ఉంటుంది. ఆ సువర్ణ తిండి చూసి అత్త షాక్లో ఉండిపోతుంది.
అదా, అదేం లేదమ్మా, నువ్వు ఊరు నుంచి వచ్చేసావు, నా బిజినెస్ దివాలా తీసింది. ఏ సరుకు తెచ్చినా ఆ సరుకు అలానే నిలిచిపోతుంది. అదే నువ్వైతే ఒక అరగంటలో ఎంత సరుకైనా ఉఫ్ అని ఊదేస్తావు. దాంతో నాకు డబ్బులు రావడం తగ్గిపోయింది, కుటుంబాన్ని పోషించలేకపోయాను. అందుకే కనీసం పట్నంలోనైనా ఈ బిజినెస్ చేద్దామని ఇక్కడికి వచ్చాను. నా అదృష్టం ఇక్కడ కూడా మంచిగానే ఉంది. నువ్వు నాకు ఇక్కడ కనిపించావు. ఇంకా రోజు నాకు పండగే. నువ్వు రోజు పానీపూరి తినడానికి రా.
ఇలా మాట్లాడుతుండగానే సువర్ణ మొత్తం పానీపూరి ఖాళీ చేస్తుంది. బిల్లు వెయ్యి రూపాయలు అవుతుంది. అత్తగారు షాక్లో ఆ బిల్లు కట్టి ఇంటికి వెళ్తుంది. ఇలా రోజు సువర్ణ పానీపూరి తింటూ బిల్లు చేస్తూ ఉంటుంది. దీంతో అలసిపోయిన అత్తగారు, రేపటి నుంచి ఇంట్లోనే పానీపూరి చేసుకోమ్మా, ఇంట్లోనే తినమ్మా అని చెప్తుంది సువర్ణకి. ఏంటి సువర్ణ అంత దిగులుగా ఉన్నావు? నిన్ను ఇంట్లోనే పానీపూరి చేసుకొని తినమని చెప్పాను కదా, మరెందుకు ఇంకా అంత దిగులుగా ఉన్నావు? పానీపూరి చేసుకోవడం రాదా? లేకపోతే ఇంకేంటి? నీకు కావాల్సిన సరుకులన్నీ తెచ్చాను, అక్కడ టేబుల్ మీద పెట్టాను చూడు. ఈ రోజు నుంచి నీకు పానీపూరి చేసుకోవాలనిపించినప్పుడల్లా ఇంట్లోనే నువ్వు పానీపూరి చేసుకొని తినాలి. బయటకు వెళ్ళి వేలకు వేలు తగలేసినా అది మంచి ఆహారమో కాదో మనకు తెలియదు. కాబట్టి నువ్వు ఈ రోజు నుంచి ఇంట్లోనే పానీపూరి చేసుకొని తిను అని చెప్పి అత్తగారు సువర్ణకి చెప్తుంది. తర్వాత రోజు, ఓసిని దుంప తెగ, ఇంట్లోనే పానీపూరి చేసుకొని తినమంటే నిన్నొక్కదాన్నే తినమనే ఇలా డైనింగ్ టేబుల్ మొత్తం పానీపూరితో నింపేయమని కాదు. మేమేమన్నా మనుషులం అనుకుంటున్నావా, మిషన్లు అనుకుంటున్నావా పానీపూరి తిని బతికేయడానికి? వామ్మో, నీకింత పానీపూరి పిచ్చిందని తెలిస్తే అసలు నిన్ను పెళ్లి చేసుకునేదాన్నే కాదే.
నిన్ను కాదు, మీ నాన్నని అనాలి. నీకు ఇలాంటి పానీపూరి పిచ్చి ఉందని తెలియకుండా నా కొడుక్కిచ్చి పెళ్లి చేసినందుకు, నా ఇల్లు గుల్ల చేస్తున్నందుకు. ఇంట్లో ఎక్కడ చూసినా పానీపూరి పానీపూరి పానీపూరి. అసలు పూరి అంటేనే విరక్తి వచ్చేలా చేస్తున్నావు కదే బాబు. అదేంటి అత్తయ్య, మీరే కదా ఇంట్లో పానీపూరి చేసుకొని తిను అన్నారు. ఇంట్లో అంటే ఇంట్లో ఉంది మన ముగ్గురమే కదా. మన ముగ్గురి కోసం మూడు రకాల వంటలు చేయమంటారా ఏంటి? నేను పానీపూరి చేసుకుంటే మీకు పానీపూరియే చేస్తాను, మీరు కూడా అది తినాల్సిందే. ఇంట్లో అందరూ సమానమని మీరే చెప్పి మళ్ళీ నేను పానీపూరి తింటుంటే మీరు అన్నం తింటారా ఏంటి? ఒక్కసారి తిని చూడండి అత్తయ్య పానీపూరి టేస్ట్. రోజు ఇదే కావాలని మీరు అడగకపోతే చూడండి. ఇలా పానీపూరి పిచ్చి కోడలు రోజు ఇంట్లో పానీపూరి చేస్తూ ఉంటుంది. అత్తగారు ఇబ్బంది పడుతూ ఉంటుంది. భర్తకి క్యారేజీలో కూడా పానీపూరియే పెడుతుంది. ఇలా పానీపూరి పిచ్చి కోడలతో అత్త ఇంకా భర్త ఇంకా ఇద్దరు చాలా బాధలు పడుతూ ఉంటారు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.